మళ్ళీ ఎట్లా పడతావు స్విమ్మింగ్ పూల్ లో?
పెద్ద దాంట్లో దుంకిన్నో పీక్తా ఇంత. ఎట్లా వస్తుంది పాట? ఏడున్నది నా ఇల్లు, చెట్లల్లా పొదలల్లా ఏడున్నది ఇల్లు, ఏడున్నది. అరే నువ్వు వీడియోలు.
అరే యూట్యూబ్లో వెళ్తాడు. ఓ.
వీడియోలు.
ఏం యాక్టింగ్ చేస్తున్నా?
ఏమో తమ్ముడు, మనం తక్కువ అంచనా వేస్తున్నామేమో. మా అన్న పేరు ఏందో తెలుసా? మా అన్న పేరు వింటేనే ఇట్లా పోసుకుంటావు.
హాయ్. హాయ్.
ఇతర మాట్లాడు బోసిడి.
ఉంటది మనతోని.
జింగిడి కింద జంగిడి, జంగిడి కింద కుసుమురి, కుసుమురి ఆనంద, మల్లెపూలు దళంగా.
నన్ను చూసి
గజ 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 వణుకుతుంది.
ఏయ్.
బాధపడకు బాయ్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
హాయ్ ఫ్రెండ్స్, మేమందరం ఇప్పుడు కలిసి స్విమ్మింగ్ పూల్ పోతున్నాం. Love failure by SK.
మరి.
Failure by pitch.
ఏందా బాబాడా, టైం అయిపోతుందా? ఈడెవడ బీడా? పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఆ బొక్క, నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే. నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
హైట్.
బొక్కేం కాదు.
స్విమ్మింగ్ పూల్ పోతున్నాం, మజా మజా చేసేస్తాం, హంగామా చేసేస్తాం. స్విమ్మింగ్ పూల్ మొత్తం బొరాన్ బొరాన్.
బంద్ చేయరు కదా, సభ చెప్పలేరు కదా మీరు మధ్యలో లొల్లి మీది.
ఏం కాదు, ట్యూబ్లెస్. ఇప్పుడు లోపలికి వెళ్తాం. ఎంట్రీ అక్కడ ఉంది.
చదువుకోలే నేను వేలుముద్ర గాన్ని.
ఇద్దరు వచ్చేటోళ్ళు ఉన్నారు, అందుకని వెయిట్ చేస్తున్నాం.
అలా దించు. ఫోటో తీస్తా. ఒక్కొక్కరు దించిన.
మీ ఊరి ఓటర్ లిస్ట్ తెప్పించి చూసా. ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
ఉన్నాడు, ఉన్నాడు. గిట్టే ఉండు. దా. ఓకే, రైట్. హాయ్, కాలేనే, దా, చిన్ను. చిన్ను. దించు. దా. వస్తున్నాయి కానీ, ఓకే, రైట్.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల ఏదన్నా?
అరే గిడోడు ఏరు బాను.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మ్యాన్ కొట్టేద్దామని.
మన సన్ని మాడల్లో ఇవందాక స్విమ్మింగ్ కొట్టి వచ్చిండు ఇక బయటకు. ఏమైంది, అలసిపోయినా బాగా? మస్తు కొట్టినావా? ఎట్లా కొట్టినావు?
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో. సారీ.
ఎట్లా కొట్టినావు నువ్వు? ఆ?
అన్నం తిని వండాలి ఇక.
మొత్తమా డిచ్చా?
మొత్తం అవుట్ అయిపోయినా కాళ్ళు మరి.
స్విచ్ ఆఫ్ అయిందా?
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఒక గంట ఉంటుంది, ఆ గంటను కూడా కొట్టాను.
నా గంట.
బాయ్ అస్కమా సికందర్ బాయ్ ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో చేయండి.
మోడల్ ఇప్పుడు మన గజ ఈతగాడు వచ్చిండు. రానయ్యదా.
అని బాబాయ్ ఒకసారి.
ఇంటికి వస్తున్నాం మేము.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నీ టోపేది బాబాయ్.
నా టోపేదావు. అయిపోయింది బాయ్, మేము ఈత కొట్టినాం.
హాయ్.
గమ్రపేట మోడల్.
గమ్మపేట మోడల్ సాయం.
పదిపేట మోడల్, కామారెడ్డి మోడల్, విజయపూర్ మోడల్ ఉన్నాడు,
నారాయణపూర్ మోడల్.
పదిపేట మోడల్ బోల్తే.
అబ్బా నువ్వు ఉండరా రే స్వామి, నీ పెద్ద ఇదా.